Sandhya, ఏంటి ఇన్ని వెరైటీస్ చేస్తున్నావు ఈరోజు? ఏంటి స్పెషల్?
Vizag నుంచి మా పిన్ని బాబాయ్ వస్తున్నారండి, ఇండియా నుంచి. మా తమ్ముడు మరదలు ఇక్కడే ఉంటారనమాట. మా మరదలు కడుపుతో ఉంది. కడుపుతో నాకు ఫస్ట్ టైం భోజనం పెడుతున్నాను. అలాగే మా పిన్ని బాబాయ్ ఫస్ట్ టైం మా ఇంటికి వస్తున్నారు. అంటే మనం ఎలా పెట్టాలి చెప్పండి. సో ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి, చూపిస్తారండి. స్టార్టర్లోకి ఏంటి అంటే barley chicken soup with grill chicken అని చెప్పానండి. తందూరి చికెన్ అయితే రెడీ అండి. ఇది మలై గ్రీన్ చికెన్, నేను రెసిపీ పెడతాను, కావాలంటే కమెంట్ చేయండి. అలాగే ఇది normal grill chicken. Godavari delicacy ఏంటి అంటే చిల్లు గారెలు, దాంతో యమ్మీ యమ్మీ మటన్ కర్రీ, అలాగే దాంతోపాటు చికెన్ కర్రీ కూడా చేశానండి. మా కజిన్ చికెనే తింటదనమాట. అలాగే మా పిన్ని బాబాయ్ వచ్చి Vizag వాళ్ళనమాట. సో సీ ఫుడ్ స్పెషల్స్ పీతలిగరు, సొరపిట్ట అండి, Vizag స్పెషల్ అనమాట. దానికి రసం కాంబినేషన్ చాలా బాగుంటుంది, వేడివేడిగా రసం. So king of the show ఎవరు అంటే బిర్యానీ కదా, చికెన్ దమ్ బిర్యానీ. ఇవాళ కొంచెం స్మోకీ ఫ్లేవర్ ఎఫెక్ట్ ఇచ్చి చేశాను, యమ్మీ యమ్మీ బిర్యానీ. అలాగే నైట్ చారన్నంతో చేప ఫ్రై, కార్న్వాల్లో దొరికే హనీ కోంబ్ ఐస్ క్రీమ్ అండి ఇది. దీని కాంబినేషన్ గులాబ్ జామ్ డిజర్ట్. అలాగే boiled eggs, salad, raita, so ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు వేడివేడిగా సూప్ చేసేస్తే స్టార్టర్స్ రెడీ అనమాట. సో హోప్ మీకు ఈ షార్ట్ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం.